నమస్కారం. దేశంలో రాజకీయ పార్టీల ద్వంద్వ వైఖరి ఎలా ఉంటుందో చూడండి. నేను ఆయా పార్టీలను విమర్శించటం కాదు, కానీ ఈ రెండు రకాల ధోరణులు, రెండు నాలుకల ధోరణులు ఎంతకాలం స్వాతంత్రం లభించి ఇన్నేళ్ళు అయిపోయినా కూడా అమృత్ మహోత్సవాలని విషాలు విద్వేషాలు దేశవ్యాప్తంగా చల్లినా కూడా ఇంకా ఈ కులాలు, వర్గాలు, మతాలు, ప్రాంతాలు ఈ కొట్లాటలు ఆగటం లేదు. దేశంలోని వాళ్ళంతా హిందువులైపోవాలి, ఇప్పుడున్నది కమ్యూనల్ సివిల్ కోడ్, మేము యూనిఫామ్ సివిల్ కోడ్ తెస్తామని కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏదైతే చెప్తూ ఉందో అందులో నిజం ఉందా? అది వాస్తవం ఉందా? అలాగే కులగణన జరగాలి, ఎవరి భాగస్వామ్యం ఎంతో తేలాలి, ఆ ప్రకారం వారికి మనం వసతులు కల్పించాలి అని మరొక ప్రతిపక్ష రాజకీయ పార్టీలు చెబుతున్నాయి కదా. సరే, అందులో కొంతవరకు నిజం ఉన్నా కూడా మనం ఇన్నేళ్ల తర్వాత కూడా మనుషులంతా ఒక్కటి అని ఎందుకు అనుకోలేకపోతున్నాము? వసతులు ఇవ్వటము, అవకాశాలు కల్పించటము అనేది అందరికీ సమానంగా చేయాలి. వాడు ఏ కులం వాడు, ఏ వర్గం వాడు, ఏ మతం వాడు అనేది ఎందుకు ఇంకా అవసరమా? ఎవడికి తిండి లేదో వాడికి తిండి కల్పించండి, అందివ్వండి. ఎవడికి ఉద్యోగం లేదో వాడికి ఒక ఉద్యోగం ఇవ్వండి. విద్యకు దూరంగా ఎవరైతే ఉన్నారో వారికి ఆ విద్యా సదుపాయాలు అందించండి. ఇలా ఎక్కడైతే స్వాభావికంగా వనరులు ఉంటాయో అక్కడ నెలకొల్పాల్సిన ప్రాజెక్టులు కానీ ఫ్యాక్టరీలు కానీ నెలకొల్పుతూ ఉండాలి. విశాల దృక్పథంతో నేను ఆలోచించేది ఏమిటంటే, మనం అందరం మనుషులమే కదా, ఈ విభజనలు ఇంకా ఎందుకు? అవసరం ఉన్నవాడికి ఏదో అది అందిస్తే సమాజం సంతోషంగా ఉంటుంది కదా. ఈ లెక్కలన్నీ తీసి అందరినీ హిందూ మతంలో కలుపుతామని ఒకడంటే, లేదు లేదు వీళ్ళు ఇట్లా విభజించబడి ఉన్నారు కాబట్టి వాళ్ళను ఆ కులగణన చేద్దాము, ఆ ప్రకారం అవకాశాలు ఇద్దాము, ఆ ఆ పద్ధతి ఎందుకు? మనకు ఒక రాష్ట్రంలో విపరీతమైన పెన్షన్లు, బెనిఫిట్స్ ప్రజలకు ఇచ్చారు. ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు బెనిఫిట్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎన్నికలు వచ్చి నాయకుణ్ణి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఈ ప్రజలు ఎంత దరిద్రమైన భావజాలంతో ఉన్నారంటే, ఈ వీడు ఎన్నికయ్యేవాడు మన కులం వాడా కాదా, మన ప్రాంతం వాడా కాదా, మన గోత్రం వాడా కాదా అని ఆలోచించి ఓట్లేస్తారా? మీకు మానవీయ విలువలు అక్కర్లేదా? నేను ఇక్కడ ఒక్క రాజకీయ నాయకులను మా అనటం లేదు, సామాన్య మానవుడికి కూడా వివేకం పెరగాలి. మీకు ఎవరికి ఏది అవసరమో సరైన గణన చేసుకోండి. ఎవరికి తిండి లేదో లెక్కలేయండి, ఎవరికి ఉద్యోగాలు లేవో లెక్కలేయండి, ఎవరికి విద్య అందుబాటులో లేదో అవి లెక్కలేయండి. గణన అక్కడ చేయండి, ఆ ప్రకారం వాళ్ళకు అవి అందించండి. మళ్ళీ కులాలు మతాలు ఎందుకు ఆ ప్రసక్తి? ప్రతివాడు విశ్వమానవుడు అని మనం గ్రహించాలి. ప్రతివాడు విశ్వమానవుడే. అలాంటప్పుడు అవకాశాలు అందరికీ సమానంగా అందాలి కదా అన్నది నా భావన. ఇటీవల జరుగుతున్న సంఘటనలు చూడండి. ఒక రాష్ట్ర ప్రభుత్వం చెరువులన్నింటినీ మేము కాపాడుతాం, ప్రకృతిని కాపాడుతాం అని ప్రకటించారు. చాలా సంతోషం. లంచాలకు అలవాటు పడి చెరువులన్నీ కాలనీలు చేసినందువల్ల వర్షాలు పడగానే నీళ్లన్నీ రోడ్ల మీదకి వచ్చి పొద్దున్నే లేచి పాల పాకెట్కు పోయేవాడు, పిల్లలు స్కూలుకు పోయే పిల్లలు ఆ నీళ్లలో కొట్టుకుపోయి డ్రైనేజీల్లో పోయి అసలు అంతు పొంతు లేకుండా అయిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒకప్పుడు నిర్మితమైన నగరం వేరు, కొన్ని వందల రెట్ల జనాభా పెరిగి వందల రెట్ల భవనాలు పెరిగి ఉన్నప్పుడు దానికి తగినట్టుగా రోడ్ల నిర్మాణం కానీ డ్రైనేజీ వెసులుబాటు కానీ చూసుకోవాలి కదా. అది చూసుకోకుండా ఇంత దాకా గడిపారు. ఇప్పుడు ఒక ప్రభుత్వం వచ్చి మేము ప్రకృతిని రక్షిస్తాం, చెరువుల్ని మళ్ళీ యథాస్థితికి తెస్తాం అన్నారు. చాలా సంతోషం, ఆహ్వానించవలసిన విషయమే. కానీ చెరువుల్లో వినాయక విగ్రహాలు నిమజ్జనానికి ఎందుకు అనుమతిస్తున్నారు? వినాయకుడు ఎవరు? ఆ విగ్రహం ఏమిటి? దానివల్ల చెరువులు ఎంత కాలుష్యానికి గురవుతున్నాయి? ఏ రకంగా పూడ్చుకొని పోతున్నాయి? ఇన్నేళ్లుగా చూస్తూనే ఉన్నాం కదా, అది మీకు పట్టదా? ఇప్పుడు ద్వంద్వ వైఖరి అని నేను ఎందుకు అంటున్నానంటే, చెరువులు పూడికలు తీసి చెరువులన్నింటినీ మళ్ళీ యథాస్థితికి తెస్తాము అన్నారు, బాగుంది, ఆహ్వానిస్తాము. కానీ ఈ నిమజ్జనాలు ఏమిటి? కాళీమాతను అక్కడ బెంగాల్లో నిమజ్జనం చేస్తారు, ఇక్కడ వినాయకుడిని చేస్తారు, మహారాష్ట్ర నిండా వినాయక గణపతి పప్ప. ఎందుకు ఇవన్నీ అవసరమా? హేతుబద్ధంగా ఆలోచించి వైజ్ఞానిక దృక్పథాన్ని పెంచుకొని నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వాలు ఇక మనకు రానే రావా? ఇక్కడ ఒక మాట్లాడతారు, దానికి విరుద్ధంగా మరొకటి చేస్తున్నారు. అందువల్ల ఈ ద్వంద్వ వైఖరితోటి ప్రభుత్వాలు ఎక్కువ కాలం నడవవు. అందువల్ల ఈ ద్వంద్వ వైఖరులను ప్రజలు పసిగట్టాలి. ఎవడు అబద్ధాలు చెప్తున్నాడు అనేది గ్రహించాలి.
ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టే శక్తి, బలం కేవలం ప్రజలకే ఉంది. అందుకే నేను ఎప్పుడు చెప్పేది ఏమిటంటే, ప్రజలు వివేకవంతులు కావాలి, ప్రజలు మూఢనమ్మకాల్లోంచి బయటపడాలి, ప్రజలు హేతుబద్ధంగా ఆలోచించటం నేర్చుకోవాలి. మానవులందరూ, ప్రపంచ మానవులందరూ ఒక్కటి అన్న ఆలోచనకు మనం రావాలి. ఆ విషయాలను పక్కన పెట్టి వేరే వేరే రాజకీయాలు, వీడి మీద వాడు, వాడి మీద వీడు. మీరు ఏ ఛానల్ అయినా పెట్టండి, వీడు అట్లా comment చేశాడు, దానికి వీడు ఇట్లా తిప్పికొట్టాడు, దెబ్బకు దెబ్బ. ఎందుకది చెత్త న్యూస్, పనికొచ్చేది ఒక్క ముక్క కూడా ఉండదు. అందువల్ల సైన్స్ కార్యకర్తలైనా, హేతువాదులైనా, వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు, విశ్వజనీనమైన మానవతా విలువలు ఈ ప్రపంచంలో నిలవాలి అని అనుకునే వాళ్ళు జనంలోకి పోవాలి. ముఖ్యంగా స్కూళ్ళు, పాఠశాలలు, కళాశాలల్లోకి పోవాలి. ఎందుకంటే అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, టీనేజర్స్ ఉంటారు. వాళ్ళ మెదడును మనం రేషనలిస్ట్ బ్రెయిన్స్గా తయారు చేయడానికి మనం కొంత కృషి చేయాలి. వాళ్ళకు విషయాలు చెప్పాలి. మనకు తగినంత సాహిత్యం ఉంది. ఆ సాహిత్యం ఇప్పుడు ఎవడు చదవటం లేదు. వెళ్ళి చదివించండి. ముందు మీరు చదివి తెలుసుకోండి, పిల్లలతో చదివించండి, లేదా మీరే చదివి వాళ్ళకు వినిపించండి. ఆ రీజనింగ్ అనేది వాళ్ళకు అలవాటు చేసి మీరు పంపిస్తే వాళ్ళు గొప్ప పౌరులుగా వాళ్లకు వాళ్లే తయారవుతారు. మనం కేవలం అట్లా చేయి పట్టుకొని ఆ దారి చూపెట్టి వదిలేయటమే. అది ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. కేవలం ఉపాధ్యాయులది, ప్రొఫెసర్లది, సైంటిస్టులది మాత్రమే కాదు, ప్రతి పౌరుడి బాధ్యత అది. వచ్చే తరాలను హేతుబద్ధంగా ఆలోచింపజేయటం అనేది ఆ బాధ్యతను అందరూ తీసుకోవాలి. అప్పుడు మనం అనుకునే మానవీయ సమాజం, అత్యాధునిక మానవీయ సమాజం మనం రూపొందించుకోగలుగుతాం. లేకపోతే ఇలాగే చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. పదేళ్లుగా ఈ దేశ ప్రధాని అబద్ధాల చిట్టా తీస్తే కొన్ని వేలకు వేలు అబద్ధాలు దేశవ్యాప్తంగా ప్రచారం చేశాడు కదా. వాటిని ఎనలైజ్ చేసి మన పిల్లలకు చెప్పండి, వాళ్ళనే ఆలోచించమని చెప్పండి. ఏది నిజం ఏది అబద్ధం అనేది తేల్చుకుంటారు. అందువల్ల ఉన్నత స్థానంలో ఏదో హుక్కార్ కుక్ వెళ్ళిపోతారండి. పోయి అక్కడ ఉన్నత స్థానంలో ఉన్నంత మాత్రాన వాళ్ళు మహానుభావులు ఏ మాత్రం కారు. గొప్ప ఆలోచన, విశాల దృక్పథం ఎవరికి ఉంటుందో వాళ్ళు మహానుభావులు, వాళ్ళు గొప్పవాళ్ళు. అంతేగాని ఉన్నత స్థానాలకు ఉన్నారు, ఇక వాళ్ళు చెప్పిందే. ఇప్పుడు అబ్దుల్ కలాం ఉన్నాడు, రాష్ట్రపతి అయ్యాడు, ముస్లిము. ఆ బీజేపీ ప్రభుత్వము తీసుకొచ్చి రాష్ట్రపతి స్థానంలో కూర్చోబెట్టింది. ఆయన ఏం చేశాడు? హిందూ బాబాల కాళ్ళ దగ్గర పోయి కూర్చొని పిచ్చి పనులు చేశాడు. దాన్ని ఒప్పుకుందామా? తప్పు కదా. బాలగంగాధర్ తిలక్ ఏం చేశాడు? ఎక్కడో ఇళ్లల్లో ఉండే ఆ వినాయకుడి విగ్రహం తెచ్చి బజార్లో పెట్టించి హిందువులను అంతా ఐక్యం చేస్తున్నాను అన్నాడు. అది ఎంత వెర్రితలలు వేసి విశ్వరూపం చూపెడుతుందో మనం చూస్తున్నాము. ఇంకా అవసరమా అది? దాంట్లో నుంచి మనం బయటపడాల్సిన పని లేదా? ఒకసారి ఇలాంటి విషయాల గురించి ఆలోచిస్తారని నా ఆలోచనలు మీతో పంచుకున్నాను. మరికొన్ని విషయాలు మరోసారి మాట్లాడుకుందాము. ప్రస్తుతానికి సెలవు.